People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజకీయాల్లోకి కొత్త జనరేషన్ రావాలి, రాహుల్ గాంధీ. పహల్గాం దాడిపై ట్రంప్ ఆగ్రహం, భారత్ పాక్ శాంతి ప్రయత్నాలకు ఆశాభావం. పాక్‌కు పంపొద్దు, ప్రధాని సీఎం యోగికి సీమా హైదర్ వినతి. వక్ఫ్ సవరణ చట్టాన్ని సమర్థించిన కేంద్ర ప్రభుత్వం. ఏపీ ఖజానాకు కేంద్రం నుంచి 1121 కోట్ల రూపాయల పెంపు. ప్రజాస్వామ్య రాజకీయాలు ప్రపంచవ్యాప్తంగా మారిపోయాయని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. హెచ్ఐసిసిలో జరుగుతున్న భారత్ సమ్మిట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన, మోడ్రన్ రాజకీయాలు, సోషల్ మీడియా ప్రభావం వలన పాత తరహా రాజకీయాలు అంతరించిపోయాయన్నారు. భారత్ జోడో యాత్రలో 4000 కిలోమీటర్లు నడిచానని, ప్రేమ ఆప్యాయతతో విద్వేష రాజకీయాలను ఎదుర్కొన్నానని పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్షలు తెలుసుకోవడానికి పాదయాత్ర చేశానని, భారత్లో నూతన రాజకీయాలను నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. మీడియా స్వేచ్ఛపై సంకెళ్లు వేసే యత్నాలు జరుగుతున్నాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక చరిత్ర, సంస్కృతి గర్వకారణమని అన్నారు. భారత్ సమ్మిట్లో ప్రసంగించడం గర్వంగా భావిస్తున్నట్లు తెలిపారు. పహల్గాం ఉగ్రదాడిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలిసారిగా స్పందించారు. దాడిని చెత్త పనిగా పేర్కొన్న ట్రంప్ భారత్కు సంఘీభావం ప్రకటించారు. కశ్మీర్లో ఘర్షణలు వందలేళ్లుగా సాగుతున్నాయని, భారత్ పాక్లు శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకుంటాయన్న నమ్మకం తనకుందని తెలిపారు. పోప్ అంత్యక్రియలకు వెళ్లే ముందు ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా సంఘ సంస్థ డైరెక్టర్ తులసి గబ్బార్డ్ కూడా దాడిని ఖండించి భారత్కు పూర్తి మద్దతు ప్రకటించారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి పహల్గాం దాడిని తీవ్రంగా ఖండించింది. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాల్సిందిగా మండలి ప్రకటన చేసింది.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం పాక్ జాతీయులకు జారీ చేసిన వీసాలు రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పాక్ మహిళ సీమా హైదర్ స్పందించారు. తనను పాక్కు పంపొద్దని ప్రధాని మోదీ, సీఎం యోగిలకు వీడియో ద్వారా విజ్ఞప్తి చేశారు. సచిన్ మీనాను 2023లో వివాహం చేసుకున్నానని, హిందూ మతాన్ని స్వీకరించానని తెలిపారు. భారత్ కోడలినని పేర్కొన్న సీమా ఇక్కడే ఉండాలని కోరారు. ఆమె తరపు లాయర్ ప్రకారం సీమా ఇప్పుడు పాక్ పౌరురాలు కాదని, భారత్లోనే ఉండేందుకు హక్కు ఉందన్నారు. పబ్జీ గేమ్ ద్వారా పరిచయమైన సచిన్ కోసం సీమా అక్రమంగా భారత్లోకి ప్రవేశించిన సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం శుక్రవారం వక్ఫ్ సవరణ చట్టాన్ని గట్టిగా సమర్థించింది. పార్లమెంటు ఆమోదించిన చట్టం రాజ్యాంగ ప్రాతిపదికగా ఉందని, కోర్టులు దీన్ని సవాల్ చేయకూడదని తెలిపింది. 1332 పేజీల ప్రాథమిక అఫిడవిట్ను సమర్పించిన కేంద్రం వక్ఫ్ చట్టంలో మార్పులు మత స్వేచ్ఛను హరించడం అర్ధరహితమన్న ఆరోపణలను తప్పుపట్టింది. వక్ఫ్ బోర్డులో ముస్లింలు మైనారిటీలుగా మారిపోతారన్న వాదనను తిరస్కరించింది. 22 మంది సభ్యులున్న వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు నలుగురికి, రాష్ట్ర మండలిలో ముగ్గురు ముస్లిమేతరులు ఉండాలని వివరించింది. పార్లమెంటరీ కమిటీ సమగ్ర, లోతైన అధ్యయనం చేశాక శాసనాధికారాన్ని చట్టబద్ధంగా వినియోగించుకొని మత సవరణలు తెచ్చాం. వీటితో వక్ఫ్ సంస్థ బలోపేతమవుతుంది అని కేంద్రం వాదించింది. చట్టం ప్రాథమిక హక్కులను ఉల్లంఘించిందని, ముస్లింలు మత విశ్వాసాలను గౌరవిస్తూ లౌకిక పరిపాలనమైన అంశాలను మాత్రమే నియంత్రిస్తుందని కేంద్రం తెలిపింది. ఏపీ కూటమి ప్రభుత్వానికి కేంద్రం శుభవార్త అందించింది. పెండింగ్లో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధులను విడుదల చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 1121.20 కోట్ల రూపాయల నిధులు ఆంధ్రప్రదేశ్ ఖజానాకు జమ చేసింది. రాష్ట్రంలోని జిల్లా, మండల పరిషత్తులు, పంచాయతీలకు ఈ నిధులు కేటాయించారు. ఇది రెండో విడతగా విడుదల చేసిన నిధులుగా కేంద్రం తెలిపింది. అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభానికి ప్రధాని మోదీ రాక నేపథ్యంలో ఈ నిధులు విడుదల కీలకంగా మారింది. ఇటీవల 16వ ఆర్థిక సంఘం రాష్ట్రాన్ని పర్యటించి ప్రభుత్వ ప్రతిపాదనలు పరిశీలించి కేంద్రానికి సిఫార్సు చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.